October పది పంతొమ్మిది వందల డెబ్భై ఐదు. Got up at six A M, finished bath and breakfast at nine A M. ఆరు గంటకల్లా లేచేసి స్నానాదులు, అక్కడ అమ్మగారింట్లో స్నానానికి ఇబ్బంది లేదు, అక్కడంతా హాయిగా
ఈ మునివాళ్ళ ఆశ్రమంలో కాదు.
కాదు. అలా కాకుండా మా ఆవిడ బాగా మన చేసింది, ఆవిడ ఇంట్లో కూడా బాగానే. అందుకని లేచి స్నానం అది చేసేసాం. తొమ్మిది గంటకల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. I felt a bit indispo indisposed. ఈ ఈ బాగా విపరీతమైన చలి, సరిగ్గా హీటింగ్ లేకపోవడం, ఈ ప్రయాణం పడలేక కొంచెం పడలేక అనిపించింది. I arranged the room in the room in order and copied some medical cases. Room అంతా ఆ రూమ్లో ఉన్నటువంటివన్నీ కూడా ఒక పద్ధతిలో పెట్టుకుని కొన్ని కేసెస్ అన్నీ కూడా కాపీ చేయడం చేశాను. Michael Michel came upstairs and typed a few pages for me. ఆ మిషెల్ లాంటిన్ అనేటువంటి ఆయన పైకి వచ్చాడు మేడం మీకు నా గదిలోకి వచ్చి నా దగ్గర కూర్చుని కొన్ని పేజెస్ ఆయన టైప్ చేశాడు. At twelve noon we started downstairs for lunch. పన్నెండు గంటల కిందకి వెళ్ళాం భోజనానికి. Gaston was waiting for me for medical consultation. We finished the work and went to the house of Kalsu for lunch. ఆ గ్యాస్టన్ అనేటువంటి ఆయన ఆయనకి మెడికల్ కన్సల్టేషన్ కోసం రెడీగా ఉన్నాడు. అది పూర్తి చేసుకుని భోజనానికి కలుసు అనేటువంటి ఆయన వంటి పిలిచి అక్కడికి వెళ్ళాం. Kalsu received me in his usual manner, chanting Om నమః శివాయ. ఆ కలుసు అనేటువంటి ఆయన ఎప్పుడు ఎవరు వచ్చినా ఓం నమః శివాయ అని గ్రీట్ చేస్తాడు. Doctor Delvaux, a renowned homeopathic doctor, came to see me. And బెల్జియంలో బాగా ప్రసిద్ధుడైనటువంటి హోమియోపతి డాక్టర్ ఉండేవాడు దెల్వు అని, ఆయన చూడడానికి వచ్చాడు. He was the same person who met me first in the house of Maurice Varnon. ఈ ఎలిజబెత్ వార్నన్ వాళ్ళ అబ్బాయి మోరిస్ వారాన్ అనేటువంటి వాళ్ళ ఇంట్లో మొట్టమొదటిగా కలుసుకున్నా అప్పుడు ఇంత ముందు ట్రిప్స్లో. He is a good admirer of me and my work and has all veneration for me. ఈ డెల్ ఈ తెలుగు అనేటువంటి ఈ డాక్టర్ గారు, ఆయనకు నేనంటే చాలా ఇష్టం, నేనంటే చాలా గౌరవం. He talked about many things. There is a law in Belgium that no one from outside Belgium can practice medicine in the country. బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఎవరిని పేషెంట్ని చూసి మందులు అవి ఇవ్వడం చేయకూడదని లా ఉంది బెల్జియంలో. Doctor Deleu has accepted to cover me by registering my patients under his name. అందుకని మాస్టర్ గారి దగ్గరికి వచ్చి చికిత్స పొందడానికి వచ్చినటువంటి పేషెంట్స్ని అది ఆయన రిజిస్టర్లో ఎంటర్ చేసి ఆయన చూసినట్టుగా చేయడానికి ఆయన ముందుకు వచ్చాడు. నేను వెళ్ళినప్పుడు కూడా ఆయన అన్నాడు, ఆ దలువు అనేటువంటి ఆయన నాకు కూడా అలాగే చేశారు. ఆయన
ఆ రూల్ అలాగే కంటిన్యూ అయింది.
కంటిన్యూ అయింది. That day we had many patients and the doctor was also present. He wanted to observe my way of questioning the patients and prescribing for them. ఆ రోజంతా కూడా చాలామంది పేషెంట్స్ వచ్చారు. అందుకని దలువు అనేటువంటి ఆయన, డాక్టర్ దలువు గారు మాస్టర్ గారితో కూడా ఉన్నాడు. ఉండి ఎలాగ పేషెంట్స్ని ప్రశ్నలు వేసి తెలుసుకుని రాసుకుని దాని ప్రకారం మందులు ఎలా ఇస్తున్నారు అనేటువంటిది ఆయన అంతా అబ్జర్వ్ చేసి, అంటే మాస్టర్ గారు అంటే బాగా గౌరవం ఆయనకి. That day we had many patients. He wanted to observe my way of questioning the patients. అంటే ఎలా నేను పేషెంట్స్ని అడిగి వాళ్ళ విషయాలు తెలుసుకుంటాను, ఎలా మందులు ఇస్తాను అనేటువంటిది ఆయన తెలుసుకుందాం, ఆయన తెలుసుకోవడానికి ఉన్నాడు అనమాట అక్కడ. At the end he said that he had learned many new things. ఆ చివరికి ఆ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత నాతో అన్నాడు, ఇవాళ మీ పక్కన కూర్చుని చాలా కొత్త విషయాలు తెలుసుకున్నానండి అన్నాడు ఆయన, అంత ఫేమస్ డాక్టర్ కూడా.
అంత ఫేమస్ డాక్టర్.
Then he took notes about the Ayurvedic method of treating arthros. ఆ తర్వాత ఆర్థ్రోస్ ఆర్థ్రోస్ అనేటువంటి కీళ్ళవాతం అనేటువంటి దానికి ఆయుర్వేదంలో ఎటువంటి వైద్యం జరుగుతుంది అనేటువంటిది నా దగ్గర ఆయన తెలుసుకుని నోట్స్ రాసుకున్నాడు. He wanted to know about the experience of a departed soul. ఆ తర్వాత ఆయన శరీరం వదిలేసినటువంటి వాళ్ళు జీవులు ఏమవుతారు, వాళ్ళ వాళ్ళ అనుభవం ఎలా ఉంటుంది అనేటువంటిది నాకు తెలుసుకోవాలని ఉంది, అది మీరు మీరు చెప్పాలి అని అడిగాడు ఆయన. He said his wife was interested in the subject and wanted to conduct experiments under good direction and good guidance. మా ఆవిడకి ఈ సబ్జెక్ట్ అంటే చాలా బాగా ఇంట్రెస్టు. ఈ శరీరం వదిలిన తర్వాత జీవుడు ఎక్కడికి వెళ్తాడు ఏమిటి అనేటువంటిది, అందుకని దానిలో కొంత తెలుసుకుని చేయాలి. అదే సరైనటువంటి వాళ్ళు గైడ్ చేస్తే ఆ గైడెన్స్లో ఇవన్నీ తెలుసుకోవాలన్నటువంటిది ఉంది ఆవిడకని ఆయన చెప్పాడు. The experience of a departed soul, అది ఆ రోజు మాస్టర్ గారి యొక్క ప్రసంగం. It will be similar to the state of our dream, master గారు చెప్తున్నారు. శరీరం వదిలిన తర్వాత జీవుడికి ఉన్నటువంటి అనుభవం ఎలా ఉంటుందంటే it will be similar experience to the state of our dream. మనం నిద్రపోయి నిద్రలోంచి కలలోకి వెళ్ళినప్పుడు కలలో మనకి ఎలాగైతే అంతా కూడా అలా కనిపిస్తుందో ఆ కళ లాంటి అటువంటి దానికి సమానమైనటువంటి స్థితే శరీరం మనం వదిలి బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటువంటిది. Sleep is a sample of death. నిద్ర అనేటువంటిది మృత్యువుకి ఒక చిన్న శాంపుల్ లాంటిది అన్నారు. అదే మృత్యు అనేటువంటి దాన్ని భయపడేటువంటి వాడికి అమ్మో నిద్ర వస్తే మృత్యు ఏ భయపడాల్సింది ఏం లేదు, రోజు జరిగేది నిత్యం మన నిద్రపోచింది అంటే ఏమిటి?
రోజు జరిగేది
స్లీప్ అని మనకి నిద్ర వేరే, శరీరం వదిలేయడం వేరే, అది వేరే అని అనుకోవడం వల్ల మనకి తెలియదు. కానీ అసలు ఫ్యాక్ట్ ఏమిటంటే నిద్ర అనేటువంటి వేరే స్థితి. అందుకని ఒక స్థితిలోంచి ఇంకో స్థితిలోకి వెళ్ళడాన్నే మృత్యు అంటారు. అసలు రహస్యం అది, అంతే, అంతకంటే ఏం లేదు. కానీ అది అది చెప్తే ఏమో చాలామందికి ఇంతేనా అబ్బాయి ఏదైనా, కానీ అనగా తెలియక మృత్యు అంటే భయపడుతుంటారు. అందుకని అదే అదే అనమాట, sleep is a sample of death అన్నారు. నిద్ర అనేటువంటిది ఒక చిన్న శాంపుల్, డెత్ అనేటువంటి దానికి ఒక చిన్న మాదిరి అన్నమాట.
మాదిరి.
ఇది ఇది కనుక మనం కరెక్ట్గా బాగా తెలుసుకున్నాం అనుకోండి, అసలు మనం మృత్యు గురించి భయమే ఉండదు. మృత్యు భీతి అనేటువంటి దాన్నే దాటడం అనేటువంటిది మనం చేయవలసింది. ఎప్పుడూ చా ఉండేటువంటిది ఏమిటంటే మనం వెంటాడుతూ ఉండేటువంటిది మృత్యు భీతి. చాలామందికి వెంటాడుతూ ఉండేటువంటి భయం ఏమిటంటే మృత్యు భీతి, మృత్యు వచ్చేస్తుందేమో, అయితే ఎలా వస్తుందో, వస్తే ఏమవుతుందో అనేటువంటి భయాలన్నీ, అక్కలేనటువంటి భయాలన్నీ ఉంటాయి.
ఇప్పుడు భయపడ్డప్పుడు భయపడినా అది వస్తుంది ఎలాగో
అందుకే ఇక్కడ చాలా సూక్ష్మమైనటువంటి అంశాన్ని మాస్టర్, ఎందుకంటే ఆ డాక్టర్ గారిను ఆయన భార్య దీన్ని బాగా తెలుసుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్తో అడిగారు కదా, అందుకని చెప్తున్నారు sleep is a sample of death. నిద్ర అనేటువంటిది మరి మృత్యు అనేటువంటి దానికి చిన్న మాదిరిగా ఒక ఇది sample. And dream is a sample of our experience after death.
కళ అనేటువంటిది మన మృత్యు అంటే మన శరీరం వదిలేసిన తర్వాత ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ ఏదుందో దానికి శాంపుల్ మన కళ అనేటువంటిది. అంటే దీంతో మనకు బాగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. లేకపోతే మనకి ఏమవుతుంది, మామూలుగా మనకి నిద్రను తర్వాత స్వప్నం అంటే కళ, ఈ రెండుకి భేదం మనకు తెలియదు చాలామందికి. ఇప్పుడు మనకి మన ప్ర మన చైతన్యం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, మన చైతన్యం నాలుగు స్థితుల్లో ఉంటుంది అని మనకి తెలి చెప్పబడింది శాస్త్రంలో. నాలుగు స్థితుల్లో ఉంటుంది. ఒకటి జాగ్రత్త అవస్థ అంటారు. అంటే ఇప్పుడు మనం మేలుకొని ఉన్నాం. ఇప్పుడు మనం మేలుకున్నటువంటి స్థితిని ఏమంటారంటే జాగ్రత్త అవస్థ అంటారు. జాగ్రత్త స్థితి అంటే awake and state. Awake and state అంటే అర్థం ఇది ఒక ఇది ఇది ఒక స్థితి అనేటువంటిది, కానీ నిజంగా పూర్తిగా మనం అవేకన్ అయి ఉన్నామని అర్థం కాదు. ఇది ఒక ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇది కాకుండా రెండోది సుషుప్తి. అంటే ఈ ఈ మేలుకున్నటువంటి స్థితి నుంచి మనం మారిపోయి దీని యాబ్సెన్స్లోకి వెళ్తాం. అది సుషుప్తి అంటే నిద్ర. అది మనకు తెలియదు. మనకు నిద్ర వస్తుంది అని తెలుసు, మెళుకు వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా నిద్రపోయామని తెలుస్తుంది. కానీ నిద్రపోతున్నప్పుడు నిద్ర ఎలా తెలుస్తుంది తెలియదుగా. తెలిస్తే నిద్ర కాదు. ఎవరన్నా నేను నిద్రపోతున్నాను అని చెప్పాడు అనుకోండి, నిద్రపోవట్లేదు అని అర్థం అన్నారు. నిద్రపోతున్నవాడు ఎవడు నేను నిద్రపోతున్నాను ఎలా చెప్తాడు నిజంగా నిద్ర అయితే? అందుకని దీని యాబ్సెన్స్, ఈ మెలకువగా ఉన్నటువంటి స్థితి యొక్క యాబ్సెన్స్ అది అది వేరే స్టేట్. అది చాలామంది ఏమనుకుంటారు, కల వచ్చిందంటే నిద్రలో కల వచ్చింది అనుకోండి, నిద్రలో రాలేదు, నిద్రలోంచి కళ్ళలోకి వెళ్ళారు, అది మూడవ స్థితి అన్నారు. స్వప్నం అనేటువంటిది మూడవ స్థితి. అంటే నిద్రలోంచి ఇంకో స్థితి అది. అంటే మనం మనం మెలకుగా ఉన్నటువంటి స్థితి ఒకటి, ఈ మెలకులోంచి నిద్రలోకి వెళ్ళే స్థితి ఒకటి, దాంట్లోంచి కళలోకి వెళ్ళే స్థితి ఒకటి.
నిద్రలో కలగా
అంతేగాని నిద్ర కళ ఒక స్థితి కాదు. చాలామంది కన్ఫ్యూజన్ అన్నమాట ఇది. ఈ మూడు కాకుండా ఈ మూడింటికి బ్యాక్గ్రౌండ్ అయినటువంటి స్థితి ఒకటి ఉంది. దాని పేరు ఏమిటి అన్నారు. దాని పేరు నాలుగవది అని అర్థం, దాని పేరేం లేదన్నాడు. అదేమిటంటే మరి వీటి మూడింటికి పేరు పెట్టారు కదా, మరి ఆ నాలుగవది అంటారు ఏమిటి అంటే అసలు సహజమైన స్థితి, నిజమైన స్థితి అదే అదే నాలుగవది. అందుకని దాని పేరు ఏదేమో పేరు గీలు అక్కడ ఉండవు ఆ స్థితికి. వీటన్నిటికీ అతీతంగా ఉన్నటువంటి స్థితి యోగి అయినటువంటి వాడు దాని యందు మేల్కాంచి ఉంటాడు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. వాడినే యోగి అంటారు అని.
యా నిశా సర్వభూతానాం తస్మిన్ జాగర్తి సంయమి అన్నాడు. అందరికీ కూడా ఏదైతే నిశ రాత్రి అంటే ఏం తెలియని స్థితిలో ఉంటుందో దాని యందు మేల్కాంచున్నటువంటి వాడు యోగి. అంటే దాని పొరపాటును తెలియకపోతే పొరపాటు అర్థం చేసుకుని నిద్రపోకుండా రాత్రిపూట మేలుకునేటువంటి వాడు యోగి అనుకునేటువంటి అవకాశం ఉంది.
నైట్ వాచ్మెన్ అవుతారు,
నైట్ వాచ్మెన్లు. మరి ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కూడా అమెరికా కంట్రీలో ఉన్నటువంటి టైంలో మేలుకుంటారు, వీడికి నిద్ర టైంలోనూ. మరి వాళ్ళందరూ యోగులు ఏమిటి?
రోగులు అవుతారు.
రోగులు అవుతారు. అందుకని అది కాదు, తురీయమైన స్థితి వేరు. అందుకని ఇక్కడ చాలా మనకి ఈజీగా అర్థమయ్యేట్టు చెప్పారు. అందుకని స్వప్నం అనేటువంటిది ఏమిటంటే sample of experience after death. మన శరీరం అనేటువంటిది పోయిన తర్వాత ఉన్నటువంటిది ఎక్స్పీరియన్స్ స్థితిలో మనం ఏదైతే అనుభవం కలుగుతుందో ఆ అనుభూతికి శాంపుల్ ఏమిటి అని మనం ఉండగా బతికి ఉండగా అంటే మన కళ అటువంటి దానికి శాంపుల్. అంటే అర్థం ఏమిటి, అది ఎలా ఉంటుందంటే మన కళ ఎలా ఉందో అటువంటి స్థితి అని అర్థం. The mind is suspended and the feeling is active. మనకి ఆ స్థితిని చెప్పారు, బాగానే ఉంది, కానీ ఆ స్థితి అన్నప్పుడు ఏమవుతుంది, మరి మన మనస్సు ఏమవుతుంది అంటే మనస్సు సస్పెండ్ అయిపోయి ఉంటుంది. Mind is suspended and the feeling is active. మన ఇక్కడ కూడా మనకి మనస్సుకి ఫీలింగ్కి కలిపేసుకుంటాం మనం. మనం ఏమనుకుంటామంటే మనస్సుతో ఫీల్, మనసును ఫీల్ అవ్వడం కాదు, మనసు ఫీల్ అవుతుంది. మనస్సు అనేటువంటిది ఈ ఈ ఇంప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఒక స్క్రీన్ లాంటిది. మన కంప్యూటర్లో స్క్రీన్ ఉంటుంది, ఆ స్క్రీన్ లాంటిది మనస్సు. ఈ లోపల ఉన్నటువంటి వేటి కావాలంటే వాటిని వాటిని నొక్కితే మన స్క్రీన్ మీకు వచ్చినట్టుగానే ఇవన్నీ మనసులో మెమరీలో ఉండిపోయి ఉన్నటువంటివి మనసు మీకు స్క్రీన్ మీకు వస్తాయి. అందుకని ఈ మనస్సు అనేటువంటిది ఇది సస్పెండ్ అయినటువంటి స్థితి. మనస్సు సస్పెండ్ అయిన ఫీలింగ్ అనేటువంటిది మాత్రం ఉంటుంది ఆ స్థితిలో. We see the environment and feel everything and persons. శరీరం వదిలేసిన తర్వాత ఉన్నటువంటి జీవుడికి ఎలా ఉంటుందంటే, శరీరంలో ఉన్నప్పుడు ఎవరైతే కనిపిస్తారో వాళ్ళందరూ కనిపిస్తారు, కానీ శరీరం లేదంతే. శరీరం లేదు. శరీరంలో ఉన్నప్పుడు మన ఇంద్రియాల ద్వారా మనం చూస్తున్నప్పుడు దానివల్ల మనం వింటున్నది అంటే అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినబడుతుంది, కూర్చున్నటువంటి వాళ్ళు అందరూ కనబడతారు, ఇవన్నీ పనిచేస్తాయి. కానీ శరీరం ఉండదు. అందుకని ఎందుకని శరీరం లే లే ఉండదు, ఇన్స్ట్రుమెంట్ లేదు అక్కడ.
We see the environment and feel everything and persons. We know them but we do not know their identity by name and shape or incident. ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ పరిచయస్తులైన ఆ పరిచయం అనేటువంటి తెలుస్తుంది, కానీ కానీ వాళ్ళ పేరు, వాళ్ళ ఐడెంటిటీ ఇవన్నీ మాత్రం, ఎందుకని మనసు సస్పెండ్ అయిపోయింది కాబట్టి. వాళ్ళ పేరు, ఐడెంటిటీ అవన్నీ ఎప్పుడు మనకు తెలుస్తాయంటే మనస్సు అనేటువంటి పనిచేసి తెలుస్తాయి. మనస్సు సస్పెండ్ అయిపోయిన తర్వాత అవి తెలియవు. కానీ వాడు మన పరిచయస్తులు అనేటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎందుకంటే చాలా కాలం నుంచి వాడితో మనకు ఉన్నటువంటి దీనివల్ల ఆ ఎక్స్పీరియన్స్ తెలి బలాన వాడని అంటే మనకు అలవాటు ఉండదు కదా. మరి మనకు అలవాటు ఏమిటంటే మనస్సుతో మనం చేసేటువంటిది ఆ అలవాటులో ఉంటాం. ఇప్పుడు మనస్సు సస్పెండ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు మనుషులు కనిపిస్తే వాళ్ళు కనిపిస్తారు, వీళ్ళు మనకు తెలిసినట్టుగా ఉండాలి. పేరు ఏమిటంటే పేరు ఇక్కడ గుర్తురాదు, మనసు లేదు కాబట్టి అది ఉన్నటువంటిది.
ఈ కళలో వస్తాం కదండి,
కానీ శరీరం వదిలేసిన తర్వాత
శరీరం వదిలిన తర్వాత.
కళ్ళలో కూడా కళ కూడా దాని శాంపుల్గా దాని శాంపుల్ కాబట్టి కళ్ళలో కూడా మనకు ఒక్కోసారి అందరూ కల్పించిన వాళ్ళ ఐడెంటిటీ తెలియదు, కళ్ళలో కూడా శాంపుల్ అది. అందుకని since there is no mind, we are attracted or repelled with the persons in the same manner as we do while living, but without a faculty of logic, thought and recognition. మన శరీరంలో ఉన్నప్పుడు కొంతమంది కనిపిస్తే మనకు చాలా ఇష్టం, వాళ్ళతో బాగా మనం మాట్లాడతాం, వాళ్ళతో మనం సహ సహవాసం చేస్తాం అని ఇష్టం. కొంతమంది కనబడితే రిపల్షన్, అంటే వాళ్ళకి దూరంగా ఉంటాం, దూరం పెట్టేస్తాం, ఇలా ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ఇవన్నీ కూడా ఏమవుతుంది, ఎందుకనంటే అప్పుడు మనసుతో చేస్తాం కాబట్టి దానికి లాజిక్ ఉంటుంది. వీళ్ళు మనకు మిత్రులు, వీళ్ళు మన శత్రువులు, వీళ్ళు అప్పుడు మన సరిగ్గా గౌరవించినటువంటి వాళ్ళు, వీళ్ళు గౌరవించిన వాళ్ళు, ఇవన్నీ మనసులో ఇంప్రెషన్స్ ఉంటాయి. అందుకని వాడు చూడంగానే స్క్రీన్ మీకు ఆ ఇంప్రెషన్స్ వచ్చేస్తాయి. కం కం మనకి కంప్యూటర్ స్క్రీన్ మీకు వచ్చినట్టుగా అవన్నీ దీని మీకు వస్తాయి. ఎప్పుడు మనస్సు ఉన్నప్పుడు, మనస్సు స్క్రీన్ కాబట్టి. మరి ఇప్పుడు మనస్సు సస్పెండ్ అయిపోయింది కాబట్టి స్క్రీన్ లేదు అక్కడ, కాబట్టి తెలియదు అది.
కానీ వాళ్ళతో ఉన్న ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది అనుభూతిలోకి వస్తుంది.
ఆ అనుభూతి మాత్రం జరుగుతూ ఉంటుంది. కానీ దాని ఫ్యాకల్టీ అనేటువంటిది అవే ఉండవు. ఫ్యాక అవన్నీ పనిచేయవు అప్పుడు. Faculty of logic, thought and recognition. Death is preceded and followed by coma for many people. చాలామందికి డెత్ అనేటువంటిది ఏమవుతుందో తెలిసిన అది preceded by and followed by coma అనేటువంటి స్థితి. ఎక్కువ మందికి కోమాలోకి వెళ్ళిపోతారు. కోమా అనేటువంటిది మన శరీరం వదలడానికి ముందు వస్తుంది.
శరీరం వదిలిన తర్వాత కూడా కంటిన్యూ అవుతున్నటువంటి స్థితిలో ఉంటుంది అది. అందుకని ప్రిసీడెడ్ బై అది and followed by coma for many people. అయితే ఎందుకు ఇలా కోమాకి ఎందుకు వెళ్తాం, ఎందుకు వస్తుంది, ఎవరికి కోమా వస్తుంది, ఎందుకు వస్తుంది అది కూడా చెప్తున్నారు. ఏంటంటే this is to avoid the shock of the incident of death which is printed on our mind with fear as long as we live. మనం శరీరంలో ఉన్నప్పుడు, మనం జీవించి ఉన్నప్పుడు మన మనస్సు మీద మృత్యు అనేటువంటి విషయాన్ని గురించినటువంటి భయం ప్రింట్ అయిపోయి ఉంటుంది మన మనసులో, మెమరీలో ఉంటుంది అనమాట మనకి. అందుకని మృత్యు అనగానే ఒక అనే ఒక షాక్ లాగా ఉంటుంది మనకి. అందుకనే మన మనస్సు మీద ఉంటుంది కాబట్టి ఆ షాక్ తెలియకుండా ఉండడం కోసం ప్రకృతి మనకి కోమా అనేటువంటిది ఇస్తుంది. యోగి అయినటువంటి వాడికి అవసరం లేదు, కావాలంటే సేపు శరీరంలో ఉంటాడు, లేనప్పుడు శరీరం. పైగా ఇంకోటి, యోగ స్థితిలో ఉన్నటువంటి వాడికి చివరికి శరీరం వదిలినప్పుడు మాత్రమే అక్కర్లే, ఈ లోపల కూడా ఎప్పుడు కావాలంటే అవసరం లేనప్పుడు శరీరాన్ని అలా వదిలేసి శరీరం నుంచి బయటకు రాగలడు. మళ్ళీ అవసరం మళ్ళీ అయినప్పుడు శరీరంలోకి మళ్ళీ రాగలడు. ఇది యోగికి కంట్రోల్లో ఉంటుంది.
ఇంట్లోంచి బయటికి వెళ్ళి వచ్చినట్టు.
మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినచ్చు. ఇప్పుడు మన మన ఇంట్లో ఉన్నాం, ఇప్పుడు ఇంట్లో నుంచి పన్నెండు బయటికి వెళ్ళాం, బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో లేంగా, కానీ మళ్ళీ ఇంటికి రాగలం కదా. అలాగే యోగి అయినటువంటి వాడికి శరీరం ఒక ఇల్లు కాబట్టి దీంట్లో అవసరం లేనప్పుడు బయటికి వెళ్ళి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లోకి రాగలడు. కానీ యోగ స్థితిలో లేనటువంటి వాడికి ఒకసారి శరీరం వదిలిన తర్వాత తప్పదు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాం, బయటికి వెళ్ళాక మళ్ళీ ఇంట్లోకి రావడానికి వాడి కంట్రోల్ కాదు.
ఆ బయటికి వెళ్ళటం కూడా వాడి వల్ల కాక కోమాలో బయటికి తీసి
బయటికి వెళ్ళడం కూడా వాడి కోమాలో బయటికి, అందుకనే వాడి మాట మీద వాడు కొట్టి కోమా తీసుకొచ్చి బయటికి తీసుకెళ్ళిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఉంటే షాక్లో ఉంటాడు వాడు. అందుకని షాక్ని అవాయిడ్ చేయడం కోసం ఈ కోమా అనేటువంటిది వస్తుంది. After a few minutes of death we recover from the coma into a dream like state. శరీరం వదిలే ముందు కోమా వచ్చినటువంటి వాళ్ళు కూడా, వాళ్ళ కోమా ఎందుకు వచ్చిందంటే షాక్ అవాయిడ్ చేయడం కోసం కోమా అనేటువంటి స్థితిలోకి వస్తారు. శరీరం వదిలేసిన తర్వాత కొంతసేపటికి కోమా అనేటువంటి స్థితి తొలగిపోతుంది. అప్పుడు కలలాంటి స్థితిలో ఉంటారు. అప్పుడు అప్పుడు వాళ్ళకి వ్యక్తులు కనిపిస్తారు, అందరూ కనిపిస్తుంటారు.
కానీ బాడీ వదిలేమని కూడా తెలియదు,
బాడీ వదిలాని కూడా ఒకసారి తెలుస్తుంది. ఎందుకంటే వాడి వాడి శరీరం ఒకటి ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత వాడి శరీరం కనిపిస్తూ ఉంటుంది. ఏమిట్రా మన శరీరం ఇక్కడ ఉంది అంటే మనకు కనిపిస్తూ ఉంటుంది వాడికి.
కొద్దిగా లేటుగా అర్థం కావచ్చు.
లేటుగా అర్థమవుతుంది, శరీరం కనిపిస్తుంది, ఆ శరీరం అక్కడ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని ఏడుస్తుంటే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. కాసేపు పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ కాఫీ తాగుతుంటే అది కనిపిస్తూ ఉంటుంది.
అంటే అదంతా కూడా ఎక్స్పీరియన్స్ స్టేట్లోనే, అంటే కళ్ళు లేవు కదా చూడటానికి.
అది వేరే కళ్ళు చెవులు ముక్కు ఉండవు కదా, ఆ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది వీడికి. A few minutes after death we recover from the coma into a dream like state. We will feel our body lying and people gathering around it. మన శరీరం అక్కడ ఉండడమును, ఆ శరీరం చుట్టూ మన బంధువులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా మన చుట్టూ చేరడం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి కానీ తెలుస్తూ ఉంటుంది. కానీ దాని మన దా అయ్యో వీళ్ళందరూ ఇలా ఉన్నారు వాళ్ళతో మాట్లాడడానికి వాడికి కుదరదు. శరీరం ఉంటే కదా అది. Then we come to feel that we are dead. అప్పుడు తెలుస్తుంది, ఆ మనం శరీరం లేదు, అందువల్ల మనం ఓహో మన శరీరం వదిలేసామని అప్పుడు తెలుస్తుంది వాడికి. అప్పటికి వాడికి మృత్యు అంటే భయం, ఇంకేముంది భయపడ్డానికి ఏముంది బయటకు వచ్చాక, ఆ ముందంత భయం కదా. అందుకని మృత్యు అప్పుడు చాలామందికి తెలియకుండా కోమ రావడానికి కారణం అది.
పోకముందు భయం ఏమో, ఇంకా పోయామని తెలిసాక భయం ఏముంది, అయిపోయింది.
బయటకు వచ్చే ఇంక భయం ఉంది. Sometimes we pass out of the room without noticing the scene when something attracts us from outside అని నేను చెప్తున్నారు. దానికి ఇంకా కాస్త వివరణ. అంటే ఎలాగంటే, ఒక్కోసారి మనం గదిలోంచి బయటికి బయట ఏదైనా జరుగుతుంది అట్రాక్ట్ చేస్తుంది మన మనసును అనుకోండి, మన శరీరంలో ఉన్నప్పుడు మనం తెలియకుండా ఆటోమేటిక్గా రూమ్ నుంచి బయటికి వెళ్తాం చూసారా. Suddenly a person whom we know has already died when he when we were in physical body will come to our notice. బయటికి వెళ్ళిన తర్వాత, శరీరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, అంతకంటే ముందుకు శరీరం వదిలేసినటువంటి వాడు మనకు బాగా పరిచయం ఉన్నవాడు ఎవడు సడన్గా కనిపించాడు అనుకోండి, అరే వీడికి ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే వాడు మనకంటే ముందు శరీరం వదిలేసాడు.
మనం వాడి దగ్గరికి వచ్చామని కాకుండా వాడు వచ్చాడు అనుకుంటాడు.
Suddenly a person whom we know has already died when we were in physical body will come to our notice. Then we are surprised to see a dead person appearing. అరే చనిపోయడం వాడు ఇప్పటికైనా కనిపిస్తున్నాడు అనుకుంటాం మనం. అప్పుడు మనం చనిపోయామని గుర్తు తెలియదు ఇంకా పూర్తిగాను, మనం శరీరం వదిలేసామనేటువంటిది తెలియడం ఇంకా అలవాటు కాలేదు కదా. ఇలా వీడు ఎప్పుడో శరీరం వదిలేసాడు ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాడు అని వీడు కనిపిస్తుంది. Then there are some people among the dead who work as scouts because of the trained experience in death. కొంతమంది శరీరం వదిలేసిన తర్వాత కూడా ఆ స్థితిలో ఉండి ఇవన్నీ చేసేటువంటి వాళ్ళ ట్రైనింగ్ అయి ఉంటారు. వాళ్ళు అప్పుడు వీడికి స్కౌట్స్గా పనిచేసి వీడిని దీంట్లో నుంచి వీడికి ఈ ఎక్స్పీరియన్స్ తెలియజేసేటువంటి వాళ్ళుగా, వీడిని గైడ్ చేసేటువంటి వాళ్ళుగా పనిచేస్తారు.
They know how to treat us. మనకి ఎలా వీడికి నేర్పాలి కదా వాడు ఈ ఎక్స్పీరియన్స్కి. నాయన నువ్వు శరీరం వదిలేసావు, వదిలేసాక ఇలా బయటకు వచ్చావు, వచ్చాక అంతకుముందు శరీరం వదిలేసిన వాళ్ళు నీకు కనబడతారు, ఇది ఇంత ఇలాంటిది అని చెప్పి వాడికి అలవాటు చేయాలి. వాళ్ళ వీళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉంటారు, ఆ సోల్స్ వాళ్ళు వీడికి అలవాటు చేస్తారు. They know how to treat us. They come to us and calmly suggest that we are also dead recently and we don't have a body. అప్పుడు వాళ్ళు వచ్చి మనకి చెప్తారు, అరే నీకు కూడా శరీరం లేదు ఇప్పుడు, అతనేమో అంత ముందు నీకంటే ముందు శరీరం వదిలేసిన వాడు కాబట్టి నీకు వాడిని చూస్తున్నావు, చూసి అరే చనిపోయిన వాడు ఇప్పుడు ఇలా కనపడుతున్నాడు నువ్వు అనుకుంటున్నావు, నీకు కూడా శరీరం ఇప్పుడు వదిలేసావు నువ్వు, నీకు కూడా శరీరం లేదు అని మనకు తెలియజేస్తారు. Then we come to know that we have we don't have a body. నాకు శరీరం లేదా అయితే అని అప్పుడు వీడు తెలుస్తుంది.